హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాము. ఎక్కడ ఏంటి అనేది గెస్ చేయండి. ఎండ్ ఆఫ్ the video మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు నార్మల్ మార్నింగ్ అయితే 6 అయింది. సో ఎర్లీగా స్టార్ట్ అయితే ఎర్లీగా వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నీ సర్దేసి పెట్టుకున్నాము. సో ఇంకా వెళ్ళడమే. So let's go to the video.
So ఈ వీడియోలో మొత్తం మీరు మా రోడ్ జర్నీ చూస్తారు ఫ్రమ్ బెంగళూరు to మా డెస్టినేషన్ ప్లేస్కి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, 11 అవర్స్ చూపిస్తుంది. అంటే ట్రాఫిక్ ఆ రేంజ్లో ఉందన్నమాట. మేము 6కి స్టార్ట్ అయినా సరే మాకు ట్రాఫిక్ తగిలింది. మేము ఎర్లీగా స్టార్ట్ అయ్యాం అనుకున్నాము, కానీ కాలేదు. 5కి స్టార్ట్ అయి ఉంటే బాగుండని చెప్పి మేము అనుకున్నాము. సో మొత్తానికి మాకు ఒక 1 అవర్ పైనే పట్టింది మొత్తం ఆ ట్రాఫిక్ అంతా దాటి బెంగళూరు సిటీ దాటడానికి. అండ్ ఫైనల్లీ మేము టిఫిన్ కూడా తినేసామన్నమాట ముందే, ఎందుకంటే మళ్ళీ మధ్య ఎక్కడెక్కడ ఆగుతాము, లేట్ అవుతుంది అని చెప్పేసి టిఫిన్ తినేసి స్టార్ట్ అయ్యాము. అండ్ ఈ ప్లేస్ గుర్తుపట్టండి, ఆ మౌంటైన్స్ చూస్తే మీకు ఏ ప్లేస్ గుర్తొస్తుందో. Yeah, it's Tirupati 7 hills. 7 hills కాదు, బట్ తిరుపతి అనమాట. అండ్ ఇవి వచ్చేసి మేము కొన్ని స్వీట్స్, స్నాక్స్ అవన్నీ తెచ్చుకున్నాము మా జర్నీలో ఉంటుందని చెప్పేసి. 11-12 అవర్స్ అంటే ఆ మాత్రం స్నాక్స్ ఉండాలి కదా. సో ఇదైతే మేము కాంతి స్వీట్స్ నుంచి తెప్పించుకున్నాము. బెంగళూరు వాళ్ళకి ఐడియా ఉంటుంది, స్వీట్స్ చాలా బాగుంటాయి. అండ్ కొన్ని అత్తయ్యకి తెప్పించామన్నమాట, తనకి ఇష్టం అని చెప్పి. అండ్ లంచ్ టైంకి వచ్చేసి మేము స్కై వ్యూ రెస్టారెంట్ అని చెప్పి ఒంగోలు దగ్గర ఆగామన్నమాట. టోల్ పైన ఉంటుంది, టోల్ ప్లాజా పైన. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ఒకసారి టేస్ట్ చేయాలి. ఇక్కడ ముఖ్యంగా థాలీ చాలా బాగుంటుంది అండ్ అంబియన్స్ ఆల్సో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. I suggest you guys. And మేము అక్కడ 1 వీక్ మేము స్పెండ్ చేసిన వీడియోస్ అవన్నీ ఇందులో పెడదాం అనుకున్నాను, బట్ చాలా అంటే చాలా లెందీ అయిపోతుంది. అందుకని నేను సపరేట్గా నా షార్ట్స్లో అండ్ ఫర్దర్ వీడియోస్లో పెడదాం అనుకుంటున్నాను. సో మీరు అవి చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి నేను ఆ రోజు కుకింగ్ చేశాను అనమాట. సో సింపుల్గా చిన్న చిన్న స్నాప్స్ లాగా తీసుకున్నాను, సో అదే పెడుతున్నాను. అండ్ దాని తర్వాత మేము అరౌండ్ 1 వీక్ ఉన్నాము. అంటే సాటర్డే వచ్చాము, మళ్ళీ నెక్స్ట్ సాటర్డేకి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. సో అప్పుడు మేము చేసిన చిన్న చిన్న వీడియోస్ అవన్నీ నేను మీకు అప్లోడ్ చేస్తాను తర్వాత. అండ్ వెళ్ళే ముందు ఇట్లా మ్యాంగో పికిల్ చేసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే మనకు అసలు మ్యాంగో పికిల్స్ మంచివి దొరకట్లేదు అండ్ మాకు నచ్చట్లేదు అనమాట. అందుకని ఇలా చేసుకొని పెట్టుకున్నాము. ఇదైతే అత్తయ్య రెసిపీ, ఇది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో అలా మా 7 డేస్ ఎండ్ అయిపోయిందనమాట. అండ్ నెక్స్ట్ డేకి మేము అన్నీ ప్యాకింగ్ అన్నీ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము ఫ్రమ్ గుంటూరు to Bengaluru. But ఈసారి మాత్రం రూట్ చేంజ్ చేసాము. This is via కడప అనమాట. సో ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసే వాళ్ళు చెప్పండి, సో ఏ రూట్ బాగుంటుంది బెంగళూరు to గుంటూరు? మేము జనరల్లీ అయితే గుంటూరు నుంచి సారీ బెంగళూరు నుంచి చిత్తూరు, తిరుపతి, నెల్లూరు అలా వస్తామన్నమాట. బట్ ఈసారి మాత్రం మేము వయా కడప వద్దామని చూసాము, ట్రై చేసాము. బట్ రియలీ గైస్ కడప చాలా బాగుంది ఆ రూట్. బట్ టెంపరేచర్ మాత్రం దారుణ దారుణంగా ఉంది, 42 degrees around ఉందన్నమాట. అసలు తట్టుకోలేకపోయాము. బట్ యా, ఇంకా ఏ రూట్ వెళ్ళినా ఎటు వెళ్ళినా ఒకటే, ఎలాగో సమ్మర్ కాబట్టి ఇంకేం చేయలేము. అండ్ ఇంకా దాని తర్వాత లైక్ మాకు మాత్రం ఈ రిటర్న్ మాత్రం అరౌండ్ 12 hours చూపించింది, ఎందుకో తెలీదు. సో అలా స్టార్ట్ అయ్యే ముందైతే మేము ఒకసారి టైర్ అన్నీ చెక్ చేయించుకున్నాము, గాలి ఉందో లేదో అనేసి, ఎందుకంటే ఆల్మోస్ట్ 12 hours journey కదా, సో అందుకనేసి అలా ట్రావెల్ చేస్తున్నాము. And I want to see something guys, ఎంతమందికి ట్రావెల్ అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. నేను హర్ష అయితే పిచ్చి పిచ్చిగా ట్రావెల్ ఫ్రీక్స్ అనమాట. సో ఒక వీకెండ్ వచ్చిందంటే చాలు దగ్గరలో ఎక్కడ ఏది బాగుంటుంది అని చెప్పి వెళ్ళే పర్సన్స్ అనమాట. సో అలా మేము నేచర్ ఎంజాయ్ చేస్తూ, నేచర్ ఎంజాయ్ ఏం చేయగలంలే, చాలా ఎండగా ఉంది, but still we are happy person అనమాట when we are travelling. So అది ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే we love to travel. అది మీకు ఎలాగో తెలుసు <laughs> మేము ఎంత ట్రావెల్ చేస్తామో, బాగానే తిరుగుతూ ఉంటాము వీకెండ్స్ వస్తే అటు ఇటు అనేసి. సో ఫైనల్లీ అయితే ఇక్కడికి వచ్చేసరికి లైక్ అరౌండ్ 12, 12:30 అలా అయినట్టుంది. మళ్ళీ మేము కొంచెం కడప అది వచ్చేసరికి ఆల్మోస్ట్ 1, 1:30 అయింది. సో కడప అనేది కొంచెం about to complete our trip అనమాట. సో ఇక్కడ రోడ్స్ అవి కూడా చాలా బాగున్నాయి, ఎందుకో నాకు వయా కడప నచ్చింది. అండ్ లంచ్ టైం కాగేసరికి మాకు అరౌండ్ 1:30 అయిందనమాట. సో ఇక్కడ ఆంధ్ర స్పైస్ ఉంది కదా, సరే స్పైసీగా ఉంటుంది అని చెప్పేసి ఆగాము. బట్ ఎందుకో తెలీదు నాకు ఫుడ్ ఓకే ఓకే అనిపించింది. సో మా హస్బెండ్ అయితే పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు, నేను మా అత్తయ్య అయితే రాగి ముద్ద తిన్నామన్నమాట. రాగి ముద్ద ఓకే బాగానే ఉంది, ఎందుకంటే అక్కడ అనంతపూర్ స్పెషల్ కాబట్టి. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే రాగి ముద్ద అది వచ్చేసి అనంతపూర్ సైడ్ ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నేను ఒకసారి అలా తిన్నా, నాకు అక్కడ నచ్చింది. సో ఎటువైపు బాగుంటుందో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇంకా తిన్న తర్వాత again we are back to travel అనమాట. ఎండ భయంకరంగా ఉందని చెప్పి మధ్య మధ్యలో ఆక్కుంటూ వెళ్తున్నాము. సో అందుకని మాకు ఇంకొంచెం లేట్ అయింది. So and I suggest you guys, సమ్మర్లో మాత్రం అట్లా కంటిన్యూస్ ట్రావెల్ ఏదైనా ఉంటే, లాంగ్ జర్నీస్ ఉంటే మాత్రం don't travel continuously, మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళండి. సో అలా అలా వెళ్తూ finally we reached our border. Welcome to Karnataka. So Karnataka వచ్చేసాము. అండ్ వచ్చి రాగానే ఇంకా స్టార్ట్ అయిపోయింది ట్రాఫిక్, మామూలుగా అంటే లేదు. మాకు బార్డర్ అంటే ఇంకా వచ్చిన తర్వాత అరౌండ్ 1 అవర్ పైన. సో అలా అయితే ఫైనల్గా ఇంకా మనము బెంగళూరు చేరిపోయాం అండ్ మన ఇంటికి కూడా చేరిపోయాము. ఆల్మోస్ట్ మేము 6కి స్టార్ట్ అయ్యాము, 5:30, ఆల్మోస్ట్ 12 అవర్స్ పట్టింది. So that's all for this video guys. Thanks for watching. Please like, share and subscribe to my channel. And నా ఫర్దర్ వీడియోస్లో మీకు అన్నీ అప్లోడ్ చేస్తాను. నేను ఏం మిస్ అయ్యానో, ఏమేం పెడదాం అనుకుంటున్నానో అన్నీ చేస్తాను. Stay tuned to my channel. Thanks for watching my video. Bye.